వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
అంటే ముంబై లాంటి ఫ్రాంచైజ్ వాళ్ళు ఏంటంటే they have some values కాబట్టి వాళ్ళు ఆ, అంటే ఆయనకి ఎందుకు అంత అన్సెరిమోనియస్గా యాక్స్ వేశారు అనేది కొంచెం చర్చనీయాంశం.
అబ్సల్యూట్లీ అండి. యా, బట్ అంత పెద్ద
But even there there were rumours ఏంటంటే సచిన్ టెండూల్కర్ కూడా ఎగ్జిట్ అవుతున్నాడు మెంటార్ రోల్ నుంచి అనేది కూడా ఒకటి వస్తుంది.
యా, అది కూడా సచిన్ టెండూల్కర్కు కూడా because out side responsibilities ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు పెరుగుతూ ఉన్నారు. You know he has to be డాటర్కు marriage చేయడం అతని యొక్క మెయిన్ న్యాచురల్లీ అసలు అది.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు సన్ కూడా not not a kid actually. So ఆ family response
అవునవును, is is already M Mumbai టీంలో ఉన్నాడు, ఆడుతున్నాడు.
Mumbai టీంలో ఆడుతున్నాడు. సో ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా అతనికి కొంచెం పెరుగుతున్నాయి. ఆ కాన్సన్ట్రేషన్
అంటే ఇక్కడ ఏమి లింక్ ఏమి లేదా దీనికి దానికి?
లింక్ ఏం లేదండి. వాళ్ళ అతను సచిన్ టెండూల్కర్ లాంటి లింక్ ఏముంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ అతని పర్సనల్ రీజన్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
మేబీ రోహిత్ విషయంలోనే ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారు డెఫినెట్లీ. బట్ అంత పెద్ద తీసేసి అతన్ని అది చేసినట్టుగా కూడా ఏం కనబడలేదు. మేబీ ఇది కొంచెం ప్లాన్డ్గా వాళ్ళు కొంచెం మీటింగ్లో చెప్పి ఉంటారు రోహిత్కు, మేము we're going to have Hardik ఎప్పుడైతే బ్యాక్ వచ్చాడో you know అతనికి ఒక ప్లేస్ ఏది ఉంటుందంటే ఇప్పుడు
కానీ హార్దిక్తో the problem with Hardik is అతనితో ఈ ప్రాబ్లమ్స్ అంటే ప్రోన్, ఎక్కువ గాయాల బారిన పడతా ఉంటాడు కాబట్టి అతని మీద ఎంతవరకు డిపెండ్ అవ్వచ్చు?
that's a good question. ఇక్కడ మీరు అన్నట్టుగా అదొకటి Injury prone ఉండడమే తప్పితే బట్ అదర్వైజ్ I think సరైనటువంటి కేర్ తీసుకుంటున్నాడు.
Injury prone.
ఇప్పుడు మీరు చూడండి లాస్ట్ కపుల్ ఆఫ్ ఐపీఎల్స్లో I think అతని రోల్ అద్భుతంగా కనబడింది. ఎక్కడ ఆడాలి, ఎక్కడ బౌలింగ్ చేయాలి, ఎప్పుడు ఏ ఫేజ్లో బౌలింగ్ చేయాలి, ఏ ఫేజ్లో బ్యాటింగ్ చేయాలి, ఫీల్డింగ్లో కూడా కెప్టెన్గా ఉండడంతో I think you know ఈ సేవింగ్ హిమ్సెల్ఫ్ అనేది కూడా మనకు presence on the field lift boost అయి చేస్తుంటుంది team and players.
And also his presence on the field definitely lift the players.
And that Mumbai management యొక్క దాన్ని ఏమంటారంటే కి అలవాటు పడి ఉన్నాడు because he played lot of seasons for them and accustomed అయిపోయి ఉన్నాడు and he won so many matches for them actually.
Yes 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 accustomed.
So as a క్యాప్టెన్గా వచ్చాడు అంటే because గుజరాత్కు లీడర్గా ఉన్నాడు కనుక, ఇప్పుడు ఇండియన్ టీమ్కే క్యాప్టెన్గా ఉండే ప్లేయర్ కనుక I think Hardik పాండ్యాను as a క్యాప్టెన్గా ఒక మంచి డెసిషన్గానే చూడాలి.
నేను అనుకుంటాం last two seasons Mumbai Indians performance లేకపోవడం వాళ్ళని చాలా పెయిన్ కలిగించి ఉంటుంది నేను అనుకుంటాం management.
That's been their story. మీరు ఐపీఎల్లో చూసినట్టయితే ముంబై అంటే లాస్ట్ సీజన్ మినహాయించి మీరు అంతకుముందు ఒకసారి మళ్ళా వరుసగా ఓడిపోయి మళ్ళా విక్టరీ సాధిస్తూ వచ్చారు వాళ్ళు.
వచ్చారు, అవును
వచ్చి ఫైనల్ వరకు కూడా చేరుకున్నారు వాళ్ళు. చేరుకుని లాస్ట్ ఓడిపోవడం చూసాం. బట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ లాస్ట్ సెవెన్ ఎయిట్ సీజన్స్లో I think it's been fantastic. Five titles గెలిచారు అంటే వాళ్ళ స్టార్ట్ ఎప్పుడైంది?
అవును
టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాతనే స్టార్ట్ అయింది కదా వాళ్ళు గెలవడం.
అవును అవును
లాస్ట్ టెన్ ఇయర్స్లో ఫైవ్ టైటిల్స్ వాళ్ళకు ఉన్నాయంటే their performance has been very
and also ఇది వాళ్ళు రన్నర్ అప్ కూడా ఉన్నారు కదా.
runner up కూడా ఉన్నారంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ కన్సిస్టెంట్గానే ఉంది, అందులో ఎటువంటి అది లేదు. పర్ఫార్మెన్స్ అందరూ ఇస్తూ ఉన్నారు. కొంతమంది ప్లేయర్స్ వెళ్ళిపోవడం కూడా జరిగింది. మలింగా పోయిన తర్వాత they struggled actually. తర్వాత బుమ్రా ఇంజరీ అనేది ఒక ప్రాబ్లమెటిక్గా అయిపోయింది, ఒక సీజన్ మొత్తం ఆడలేదు అతను కోవిడ్ కారణంగా. So they struggled for bowlers actually. తర్వాత బోల్ట్ను వదిలేసుకున్నారు రాజస్థాన్ తీసుకున్న తర్వాత, అప్పుడు కొంచెం స్ట్రగుల్ అయ్యారు బౌలర్స్.
ఆర్చర్ను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టి తీసుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ అతడు ఎప్పుడు కూడా ఆడలేకపోయాడు అన్ఫార్చునేట్లీ. ఒక మ్యాచ్ తర్వాత
వాళ్ళ వాళ్ళ కోచ్ షేన్ బాండ్ కూడా ఎగ్జిట్ అయినట్టున్నాడు.
ఎగ్జిట్ అయినాడు. So I think they have a new this thing now.
But Mahela is at the helm of affairs.
And yeah, Mahela is is అందుకనే couple of Sri Lankans are there in the team actually, because అది is a very good bowler అండి.
Madushanka is a good. ఇప్పుడు ఇప్పుడు coming to the auction అండి, auction వద్దాం.
Yeah yeah
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా సర్ప్రైజ్ అయింది మిచెల్ స్టార్క్, ప్యాట్ కమిన్స్. వాళ్ళకి అంత ధర కావాలా అనేటువంటిది అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మిచెల్ స్టార్క్ అతను అంటే దాన్ని ఏమంటారు, సంధ్య వేళలో ఉన్నాడు అంటారు చూసారా, end of ఆ type fag end లాగా అనిపించింది మొన్న, ఈవినింగ్ ఆఫ్ his life అంటారు.
yeah fag end of yeah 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 evening evenings of his life అన్నట్టుగా.
అట్లాగా మీకు మొన్న ఐసీసీ వరల్డ్ కప్లో అంతగా పెద్దగా ఆయన పెర్ఫార్మెన్స్ లేదు. Yet he got that stupendous price.
Yeah, first of all you know అతని ఫ్యామిలీ చరిత్ర కూడా చాలా తక్కువ మందికి తెలుసు. మీకు ఆఫ్ కోర్స్ మీకంటే తెలుసు, because he's a Slovenian born, plays for Australia, brother is an Olympian and he married a cricketer, lady cricketer marriage చేసుకున్నాడు the హీలీని.
Healy
టూ థౌజండ్ అండ్ అతని కెరియర్ గ్రోత్ కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నేషనల్ క్రికెట్లో రాకముందు he he toured India as a young బౌలర్గా. ఇండియన్ వికెట్స్ పైన టూ థౌజండ్ టెన్ నుండి అలవాటు పడి ఉన్నాడు. తర్వాత రియల్ గ్రోత్ ఎక్కడ అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరల్డ్ కప్లో వాజ్ అవుట్ స్టాండింగ్ అండి. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా పాపం అబ్సల్యూట్లీ అండి.
మెగ్రాకి నిజమైనటువంటి వారసుడిలాగా వచ్చాడు.
McGrath was right handed right arm fast bowler, this man is left arm, అంతే తేడా. కానీ బట్ మీరు అన్నట్టుగా ఎయిటీ టూ మ్యాచెస్లో త్రీ థర్టీ ఎయిట్ వికెట్స్ తీసుకున్నాడు అంటే gem of a bowler. Couple of సీజన్స్లో injury కారణంగా కొంచెం దూరం కావాల్సి వచ్చింది. అతని వన్ డే రికార్డ్ కూడా చూసుకోండి, వన్ ట్వంటీ మ్యాచెస్లో టూ హండ్రెడ్ ప్లస్ వికెట్స్ ఉన్నాయి అతనికి. Is the fastest to get to the two hundred mark in one day match. And that death ఓవర్స్లో అంటే కొన్ని ఈవెన్ ఐపీఎల్ స్టార్టింగ్లో ఆడినప్పుడు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో his economy was very good actually. Seven point అనేది టీ ట్వంటీ ఐపీఎల్ లాంటి టోర్నమెంట్స్, టీ ట్వంటీ అది మంచి Reasonably good అనాలి.
Reasonably good.
అది మిగతా వాళ్ళకి లేదు అతనికి ఉన్నది. And he got wickets also, thirty seven మ్యాచెస్లో forty plus wickets కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత ఆడలేదు పర్సనల్ కారణము కారణాలు, తర్వాత టెస్ట్ మ్యాచెస్కి ఎక్కువగా అంకితం అవుదాం అనుకున్నాడు, because Australia wanted him to concentrate more on test matches. Two thousand nineteen world కప్లో కూడా ట్వంటీ సెవెన్ వికెట్స్ తీసుకున్నాడు. He was brilliant in England actually. రీసెంట్గా కూడా కపుల్ ఆఫ్ మ్యాచెస్లో కొంచెం రన్స్ ఇవ్వడమే చూసాం కానీ బట్ ఆస్ట్రేలియా విక్టరీ సాధించడంలో తన యొక్క రోల్ క్లియర్గా కనబడింది ఇంపార్టెంట్ మ్యాచెస్లో with bat.
Sometimes with bat also.
One match మీరు అన్నట్టుగా సౌత్ ఆఫ్రికా తోటి that was actually ఇటు అటు అయ్యే మ్యాచ్లో చివరి వరకు నిలబడ్డాడు కమిన్స్తో కలిసి, ఆ ఇంపార్టెంట్ రన్స్ స్కోర్ చేశాడు, ఇంపార్టెంట్ వికెట్స్ తీసుకున్నాడు. అండ్ చూడండి
అంటే he worth it అంటారు.
Is worth అండి. అంటే ట్వంటీ ఫోర్ క్రోర్స్ అనేది that is management ఫ్రాంచైజ్ యొక్క యా
అదే అంటే మీరు ఒకటి చెప్పండి, ఇంత ఇంత ధర పెట్టడానికి కారణం ఏంటి? అంటే ఒక హైప్ క్రియేట్ అవుద్దా అయినా లేకపోతే
యా హైప్ డెఫినెట్గా క్రియేట్ అవుతుంది, డౌటే లేదు అందులో. అండ్ ఫ్రాంచైజెస్ వద్ద ఇప్పుడు మినీ ఆక్షన్లో ఏమైందంటే ఇంపార్టెంట్ ప్లేయర్స్ కొరకే టీమ్స్ వాళ్ళు రెడీగా ఉన్నారు తీసుకోవడానికి, గ్రాబ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు.
ఆ అవకాశం వచ్చినప్పుడు వదలలేదు. చూడండి, ఫస్ట్ నేమ్ ఎవరిది అంటే రోవ్మన్ పావల్. మనం జస్ట్ ఇక్కడ బ్యాక్ వచ్చి మనం కంటిన్యూ చేద్దామని పావల్ పేరు రాగానే I think not many franchises were ready to take him because you know he already కల్కత్తాకి ఆడాడు, ఢిల్లీకి కూడా అంత పెద్ద గొప్ప ఫామ్ కనబరచలేదు.
interested.
బట్ అతనికి ఛాన్సెస్ కూడా అలా రాలేదు. ఢిల్లీ కూడా అతన్ని అనుకున్నట్టుగా ఉపయోగించుకోలేదు. ఎక్కడో లోవర్ ఆర్డర్లో సెవెంత్ ఎయిట్ డౌన్లో తీసుకురావడం, but it's a good finisher, no doubt out. But recent performances మరొకసారి అతనికి దాన్ని ఏమంటారంటే ఆ గుడ్ will అనేది అతనికి క్యారీ అయింది, క్యారీ చేసింది.
యాడ్ చేసింది.
అండ్ ఒక మెచ్యూరిటీ కనబడుతుంది. ఇప్పుడు చూడండి, గ్లెన్ మ్యాక్స్వెల్లో మనం ఎటువంటి మెచ్యూరిటీ చూసాం?
అవును.
లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో ఉన్నటువంటి మెచ్యూరిటీ స్టార్టింగ్లో లేకపోయేది. ఇప్పుడు now he knows the value of his wicket actually. అతని ప్రజెన్స్, నేను ఉంటే పర్వాలేదు, బౌలర్స్ కొంచెం భయపడతారు అన్నటువంటి ఆ ప్రజెన్స్ అతడు రియలైజ్ అయ్యాడు. సో రోవ్మన్ పావల్ కూడా అలా రియలైజ్ కావడంతో ఇమీడియట్గా రాజస్థాన్ రాయల్స్ గ్రాబ్ చేసుకున్నారు. సో అట్లాగే మిచెల్ స్టార్క్ విషయం కొంచెం లేట్, అంటే couple of franchises were ready. Mumbai ఎందుకు వదిలేసుకున్నారంటే ముంబై వద్ద డబ్బు లేదు. ముంబై వద్ద డబ్బు లేదు.
అవును,
ముంబై వద్ద ఉన్న డబ్బులో వాళ్ళు ఆల్రెడీ టెన్ క్రోర్స్ ఖర్చు పెట్టారు ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్కు. సో మధుశంకర్ తీసుకొని తీసుకున్న ఒక మంచి మాస్టర్ స్ట్రోక్ అబ్సల్యూట్ మీరు అన్నట్టుగా.
మధుశంకర్ని తీసుకోవడం కూడా వాళ్ళు మాస్టర్ స్ట్రోక్.
తర్వాత వాళ్ళ ఆ డబ్బు నైన్ పాయింట్ సిక్స్ వరకు వాళ్ళు కూడా కంటిన్యూ చేశారు మిచెల్ స్టార్క్ విషయంలో. బట్ ఎప్పుడైతే దానికంటే ఎక్కువగా రెడీగా ఉన్నారో they thought you know ఇక మన నుంచి కాదు, మన దగ్గర డబ్బు అయితే డబ్బు కూడా కావాలి కదా, ఉన్న డబ్బులోనే తీసుకోవాలి వాళ్ళు, ఎక్స్ట్రా డబ్బు అయితే పెట్టలేరు వాళ్ళు.
అంటే ముఖ్యంగా అండి అప్ ఫ్రంట్ వికెట్స్ తీసే బౌలర్స్లో మధుశంక ఒకడు,
మధుశంక ఒకడు అండ్ మిచెల్ స్టార్క్ కూడా ఒకడండి. Mitchell Starc death ఓవర్స్లో ముఖ్యంగా because he's a tall bowler and that కోల్కతాలో మన అందరికీ తెలుసు, ఇక మీకు of course you seen lot of matches covered also.
Mitchell Starc death overs. అవును.
అక్కడ కండిషన్స్ ఎట్లా ఉంటాయంటే పేస్ బౌలర్స్కు కొన్ని ఫేజెస్ చాలా అద్భుతంగా ఉంటాయి. And this man I think can play a key role for them no. ఎందుకంటే ఇప్పుడు లోకల్ మ్యాచెస్ ఎక్కువగా ఉంటాయి కనుక వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎక్కువగా అక్కడనే వాళ్ళు చూస్తుంటారు.
Okay.
So I think yeah ఒక ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ అనేది కొంచెం మైండ్ బాగ్లింగ్గా కనబడుతుంది తప్ప మనకు, బట్ డిజర్వింగ్ అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ క్రోర్స్ వరకు అయితే డిజర్వింగ్ ప్లేయర్.
<laughs>
తర్వాత that is all bonus అతనికి, అంటే ఫ్రాంచైజెస్ ఇంట్రెస్ట్, డబ్బు ఉన్నది కనుక కొనుక్కున్నారు.
అంటే ఈ